Friends, welcome to swapnaswamyvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికి గుడ్ బాయ్. గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, గురవే నమః.
క్రియాంశ్ నాన్న, గుడ్ మార్నింగ్.
హాయ్ చెప్పు. హాయ్.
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 ముఖం అంతా చిన్నగా అవుతుంది రా నాకు.
సర్దైందిగా.
సర్ది అయితే అంతగానో గుంజుతారా? అవురా, అంతగానో గుంజుతారా రా సర్ది అయితే క్రియాంశ్ నాన్న?
5 డేసా అక్క? ఎక్కువ.
1 వీక్ అవుతుందిరా. వన్ వీక్లో దెబ్బకు గుంజుకోపోయిండు.
ఏ.
8 కిలోలు ఉన్నాడు, 7 కిలోలకు వచ్చిండు.
కిలో తగ్గిపోయిండు.
కిలో తగ్గిపోయిండు.
అంటే ఏం తినబుద్ధి కాదుగా బావ అట్లుంటే.
అసలు ఏం పెడతారానికి ఏం పెడతలేరు, ఆ పాలు తప్ప ఇంకేం లేవు.
రైస్ పెడతావు బావ అక్క.
ఇప్పుడు పెడతలే.
నిన్న మొన్న ఒక 2 రోజులే పెట్టలే బావ, అంతే.
అవును మరి, సర్ది వచ్చినప్పుడే ఎక్కువ తినాలి.
పెట్టినా కానీ వాక్ వాక్ అంటుండు. రెండు బుక్కలు మంచిగా నములుతుండు, మిగతాది వాక్ అంటుండు. అట్లా విసుకొచ్చినాక పెడతా కూడా ఉన్నది కూడా కక్కుతారని చెప్పేసి పెడతలేను.
ఓకే, మరి నిన్న డిమార్ట్ పోయినప్పుడు ఏమైనా తీసుకురావద్దా ఆయనకు సపరేట్గా?
ఏం తీసుకురావాలి?
ఇప్పుడు ఉగ్గు ఉంది, అది ఉందా?
ఏంటి?
సెర్లాక్.
ఉంది.
ఇప్పుడు సెర్లాక్ పెట్టి ఈరోజు.
అది పెడతా.
సెర్లాక్ పెట్టి దాని తర్వాత వెబ్ సిరీస్ పెట్టు.
Web series.
అది దాన్ని ఏమంటారు, సెబ్లైజర్.
నెబ్లైజరా?
నెబ్లైజర్ కూడా పెట్టు, ఎక్కువ పెట్టొద్దట దాన్ని కూడా. డైలీ టూ అయిపోదు అట్లా. నెబ్లైజర్ అనేది అయిపోదురా, అది మిషన్. అది నెబ్లైజర్ అంటే అయిపోనీకి అది మన స్కూల్ అనుకున్నారు అయిపోనీకి.
టిఫిన్ చేద్దాం ఇక.
టిఫిన్ చేద్దాం. ఏం చేసారు?
ఉప్మా చేసిన.
ఉప్మా చేసారా? చాలా అన్నాడు. ఉప్మా చేసేసి జ్యోతి వాళ్ళ ఇంటికి పొద్దున్న నుంచి ఓలేయాల.
అరే షిట్, మర్చిపోయినా నాని. సాయంత్రం ఖచ్చితంగా మ్యాగీ.
ఏంటిది ఏంటిది ఏంటిది?
ఆమెకి మ్యాగీ అంటే మస్తు ఇష్టము. ఎప్పటి కేవలం నువ్వు తినొద్దన్నప్పటి నుంచి ఆమెను కూడా తినిపిస్తలేను.
మ్యాగీయా? సరే, సాయంత్రం చేద్దు. ఈరోజు అలా స్కూల్లో సైన్స్ ఫేర్ ఉంది, సైన్స్ ఫేర్. అందుకని అందరికీ సైన్స్ డే శుభాకాంక్షలు. సో ముఖ్యం ఏంటంటే ఈ రోజు నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ స్టార్ట్ కాబట్టి ఈ రోజు నుంచే చాలా జాగ్రత్తగా చదువుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ రోజు నుంచా?
మీ పిల్లల్ని ఏమనకండి, జర మంచిగా చదివించే ప్రోత్సహించండి, లేకపోతే మళ్ళీ నాలెక్క అవుతారు. చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి. ఇట్లా టిఫిన్ వచ్చేసి దొడ్డు ఉప్మా. ఈ దొడ్డు ఉప్మాలో ఇంగ్రీడియంట్స్ అయితే ఏం కనిపిస్తలేవు.
నిన్న సేమియా ఉప్మా.
మొన్ననేమో పులిహోర. రైట్ రైట్, ఇట్లా పెట్టాలి, బోర్ కొట్టొద్దు మనిషికి. టిఫిన్ అనేది బోర్ కొట్టకుండా ఉండాలి. Right, very good.
అందుకనే చేసిన.
దీంట్లో వేడి వేడి పప్పు పోసుకుంటే కూడా మస్తు ఉంటుంది తెలుసా?
పప్పు ఉంది కదా.
తిరుపతిలో చేసినట్టు ఎప్పుడు చేస్తావు మళ్ళీ? తిరుపతి ప్రసాదం ఎప్పుడు చేస్తావు?
చెల్లి అలా అదే ఏమన్నది కానీ.
మరి చేయొద్దా చెల్లెకి ఇష్టమైతే?
2-3 రోజులు అయినాక చేస్తా.
జ్యోతి, నీకు ఇష్టమైతే నువ్వే చేసుకో, మా వదినలను చేయమని బలవంత పెట్టకు.
సారే కమెంట్స్ అయితే ఆతా జ్యోతి.
వస్తే నేనేం పట్టించుకుంటలేను కదా.
Right, very good girl.
మా ఇద్దరి మధ్య ఏమంటారు?
Understanding, right.
అది ఉన్నప్పుడు ఇంకా ఎవరు ఏమంటారు?
Right, very good. Nani, నువ్వు ఇలా స్కూల్ పోలే కాబట్టి తింటావా పోతావా? తింటా అంటేనేమో ఇంటికాడ ఉంటావు, తిననంటేనేమో స్కూల్ పోతావు. నీకేం కావాలి ఇప్పుడు?
వద్దు నాకు.
వద్దంటే స్కూల్ పోవాలి.
ఏమొద్దు?
వద్దు.
అంటే ఆమె టైం కాలేదులే. టైం కాదు, తినమంటే బలవంతం చేసి ఆమె కూడా తినదు.
10 అవుతుంది సప్న.
9:20 అవుతుంది.
అదే ఇంత తొందరగా పెడుతున్నారు మరి ఈరోజు రికార్డ్ బద్దలు కొట్టి.
9 అయింది కానీ టైము.
ఇప్పుడు 9:20 అవుతుంది.
కానీ కానీ ఏ క్రియాష్, నువ్వేం తింటావురా? ఏం తింటావు నాన్న? ఏం తింటావురా నువ్వు? పీక పాడి కట్టు, నీకోసం తెచ్చిన అయోధ్యకి వెళ్ళి పీక పీక పాడు పువ్వు అను.
నువ్వేడికి వయసు వచ్చినాక తింటావు, ఇంకా నువ్వేడికి పోతావు?
స్కూల్ కాడికి.
అరే చట్నీ ఏముంది?
ఇప్పుడు కాదు, అప్పటికి పోవాలి.
రాత్రి ఒక చట్నీ తీసుకుందామంటే వద్దంటే.
ఇంగో ఉన్నాయి కదా బాగా, ఎందుకు అని చెప్పేసి తీసుకురా వద్దన్న.
నిన్న చేసిన పప్పు నేను అంతా బయట తినడు అయింది. ఇది మళ్ళీ ఇలా మనకే పెడతారు. ఈ సైడ్ పోయి.
నీకే పెట్టలేను బా నేను.
సరే, సైడ్ పోయి. అదేం పచ్చడి రా?
టమాటా పచ్చడి.
టమాటా పచ్చడి కూడా ఒక సైడ్కి. ఏ క్రియాంశమ్మ.
నీకు పోయన్నా జతి పప్పు?
ఏమొద్దు, తొక్కేసుకుంటా.
ఇంకా స్పూన్ కావాలి.
ఏమైంది వదినే?
నువ్వు ఒక్కింది మళ్ళీ తింటున్నా.
ఆ?
వచ్చి
ఆమె దొక్కదాకా ఏం చేసినవే?
ఆమె నాని పాప ఏందనుకో.
నేను ఈడ పెట్టుకున్నా.
అవును.
ఆమె ఆడ ఆడింది ఆడింది, కాలు ఇంకా పెట్టింది.
బ్యాడ్ గర్ల్ నాని. అన్న నడువన్నా. సారీ సారీ అన్నవా?
ఇప్పుడు ఎప్పుడు వస్తాం మళ్ళీ?
నన్ను దింపేసి నువ్వు ఎప్పుడన్నా రా, మళ్ళీ బాక్స్ తీసుకొని రా మాకు.
మళ్ళీ మోటార్ తీసుకొని రావాలి.
అయ్యో, మమ్మల్ని నన్ను ఆడ దింపి మోటార్ తీసుకొని రా.
ఆ,
ఉం? మధ్యాహ్నం లంచ్ అయినాక లంచ్ పట్టుకొని రా.
మళ్ళీ తీసుకురావనా?
బండి లేదు అన్న.
సరే, అప్పటిలోపు మీరు అన్నం వండి పెట్టు.
అదే.
ఏం కూర వండుతారు?
ఏమో, ఏం వండుతారు, ఏం వండుతారు వదినే? కాలీఫ్లవరా?
కట్ చేసి పెట్టిన.
అవునా?
ఇక్కడ సైడ్ ఉంది కిచెన్ లో.
ఇప్పుడు టిఫిన్ బాక్స్ రెడీయా?
ఇగో బాక్స్ రెడీ. తీసుకొని.
ఇంత పెద్ద బ్యాగ్ పెట్టిరు ఇంద్రా?
ఏ అందులో మూడే ఉన్నాయి.
జ్యోతి, చిన్న బ్యాగ్ ఆనే ఉందా?
ఉన్నది వైట్ కలర్ కదా, వైట్ కలర్ ఆనే ఉంది. అయితే ఇంట్లో ఒక దాంట్లో అంబలి, ఒక దాంట్లో ఏంటిది అది?
తమ్ముడేట్రా?
ఉప్మా, దొడ్డు ఉప్మా తీసుకొని అయితే పోతున్నాం, సరేనా?
తీసుకో.
ఆ?
జొన్నలు.
జొన్నలు కూడా తీసుకోబోతున్నా.
విశ్రమని చెప్పు, గట్కకు లేదంట అని చెప్పు.
సరే, అదేమో గుర్తొచ్చింది.
అట్లనే మాలు పంపి అన్నది.
ఇప్పుడు కలిపితే పంపిస్తా, లేకుంటే మధ్యాహ్నం అన్న వస్తాడు కదా, బాక్స్ తీసుకుని వచ్చినప్పుడు పంపిస్తా. ఎంత పంపించాలి?
వాష్రూమ్లోకి అలా.
సరే.
చిన్నదేమో అంటారు.
నేను పోతున్నా ఇక, బాయ్.
బాయ్.
ఏ ఏ, క్రియాంశ్ వద్దు, నడుపు.
బండి తీయంగానే ఎట్లా పోతుంది క్రియాన్స్.
బండి అంటే ఇష్టం రా ఆయనకు.
ఎక్కువ ఇష్టం బావ, స్టార్ట్ చేయకముందుకే వచ్చేస్తుండు.
రా క్రియాంశ్, రామ్మా.
ఏ క్రియాన్స్, పోతావా? పప్ప పోతావా?
మళ్ళీ నువ్వు పోయినాక ఏడుస్తావు బావా.
క్రియాంచమ్మలో, రాయి రాయిలో, బంగారు పండులో, ఎండిల పండులో. పాపమా.
బాయ్ క్రియాంష్.
పట్టుకో.
సరే.
ఇలా పట్టుకో. బాయ్ చెప్పు అక్క, బాయ్ చెప్పు. వద్దురా, ఏ వద్దురా. నాడు జ్యోతి, ఏమైంది జ్యోతి? వెళ్ళినావా? ఇటు పట్టుకోరా, మళ్ళీ అటు పోగలేదు.
బాయ్ చెప్పు పప్పకి.
బాయ్ రా.
బాయ్. విద్యుత్ స్టార్ట్ అవుతుంది.
శిర్ష.
అక్క.
ఇక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు.
అవును.
పైన పోయి దోశల బియ్యం తీసుకురా, బియ్యం నానబెడదాము. నేను క్రియాంశకి అదే ఆ కప్పుతోటి 8 కప్పులు మొన్న జ్యోతి పోసుకొచ్చింది చూడు, సేమ్ అట్లనే పోసుకరా. అవి పోసుకొని వచ్చి నానబెట్టేసి నేను క్రియాంశకి తినిపించేసి మందులు పోసి బజ్జ పెడదాం ఇక. ఆయన బజ్జుకుంటే ఆడ మన బాసాలు ఇక బట్టలు నలిచేసి బకెట్ మీద వేసి పెడదాము.
సాయంత్రం ఎండేయాలి.
అట్లా ఎండేసినాం అనుకో బాగా.
ఎండేసినాం కాబట్టి ఇంకా మొత్తం ఎండేసిన. ఈరోజు అట్లా ఎండే ఇక చైర్ పైన వేసి నీడకు పెట్టేయాల్సి వస్తుంది బట్టలు.
బాగా తిడతాడు అసలు, సాయంత్రం పూట వినమంటాడు. కానీ ఈరోజు సాయంత్రం ఏడికి లేదు కదా, మరి సాయంత్రం ఎండేసేద్దామా?
ఏడికి లేదు కానీ మళ్ళీ సాయంత్రం పని ఎందుకు అనిపిస్తుంది.
కానీ మళ్ళీ చల్లగా వస్తుంది.
బట్టలు బాసనలు అయితే ఎక్కువ అనిపిస్తుంది, మళ్ళీ వంట వేయాలి అనిపిస్తుంది.
కదా.
అంటే బాక్స్ వాడికి అంటే ఆడికి పంపించిన టిఫిన్ బాక్స్ కూడా ఎక్కువ అయిపోతాయి అక్క.
లేట్ అవుతుంది అందుకే.
బాసనలు ఎక్కువ పడుతున్నాయి, బట్టలు పొద్దున ఉతికేసుకుంటే అయిపోతుంది కదా.
బట్టలు పిండి రేకుల కింద చైర్ మీద వేసి పెట్టేసేద్దాము. ఎండ పోయినాక మెల్లగా ఒకటి ఒకటి ఎండేసుకొని వద్దాము. నిన్న ఎండేసిన బట్టలు ఈరోజు మడత పెడదాం, ఈరోజు ఎండేసిన బట్టలు రేపు మడత పెడదాం.
ఎండిపోతాయి తొందరగానే, ఎండాకాలం కదా.
సరే, దోశలకి దోశలు పోసుకుందామా లేకపోతే పెసరట్టు పోసుకుందామా?
పెసరట్ట.
నిన్న ఆయన పెసరట్టు అంటే ఇప్పుడు కార్ల సామాన్లు ఉన్నాయి, సామాన్లు దించాలి.
తీయాలి, కార్లోనే ఉన్నాయి. నైట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది కాబట్టి ఏం దించకుండా.
డిక్కీ నిండా సామాన్లు ఉన్నాయి, అవి వాటికి మంచిగా టైం పడుతుంది. ఈ పని అయిపోయినాక మధ్యాహ్నం టైంలో చేసుకుందాం ఆ పని, సదరుడు పని మొత్తం.
అవును, ఇప్పుడు క్రియాంశ
మళ్ళీ ఇప్పుడు చదువుకుంటా కూర్చుంటే వాడ వంటకు లేట్ అవుతుంది, పని ఆడనే ఉంటుంది.
అవును, ఇంక వంట చేసేది కూడా ఉంది.
నిజంగా నాన్నగారు స్కూల్ పోకపోతే ఇంట్లో పని మొత్తం అయిపోతుంది. క్యాల్స్ తెచ్చుకుంది. ఏం చేస్తున్నా నాని?
బుక్కులు దొరుకుతున్నాయని అందుకే పెన్సిల్ తీసుకున్నా.
ఏం బుక్ దొరుకుతలేదని?
సార్ బుక్కులు.
ఏం బుక్కులు?
సార్ వేరే బుక్కులు.
ఇంకా వేరేటి బుక్కులు ఏంటి? మీ హోంవర్క్ రాయవా?
రాసుకుంటా.
ఇంకెప్పుడు రాసుకుంటావు మరి?
డైరెక్ట్ డైరెక్ట్ రాసుకుంటా.
ఆ? డాడీ రాపిస్తే రాసుకుంటావా? నువ్వు రాసుకోవు కదరా పాప దగ్గర.
డాడీ ఇష్టం లేదు.
ఆ?
డాడీ ఇష్టం లేదు.
ఎందుకురా అట్లా అనొద్దు నాని, తప్పు పప్ప కదా. ఎందుకురా పప్పకి ఎందుకు భయపడతారా నువ్వు అంతగానము?
కొడతాడు.
కొడతాడా?
పప్ప ఎందుకు?
నువ్వు మంచిగా ఉంటే పప్ప ఎందుకు కొడతాడురా? నువ్వు చేసే పనులకు పప్ప కొడతాడు. ఆ? మాట్లాడవారా పప్పతోటి? కటిఫైన వారా? ఇది ఎప్పటి నుంచి రా? ఇది ఎప్పటి నుంచి? ఎప్పుడు కటిఫైనా? ఇంతసేపు మంచిగానే ఉన్నావు కదరా పప్ప దగ్గర.
కాదు. డాడీ ఇజ్జుడు అయ్యో, నిన్ను చేసిన నువ్వు అది చల్ల ఉంటే, చల్ల ఉంటే నా పెట్టించి బుడుతుంది.
ఏంటిది?
ఉప్మా.
ఉప్నానా? ఏంటిది నాని అది? మళ్ళీ ఒకసారి అను.
ఉప్మా, ఉప్మా.
ఆ?
ఉప్మా.
ఉప్నానా? ఓహో, నీ భాషలో ఉప్మాని ఉప్నా అంతేనా? పప్పతోటి మాట్లాడాలి, సరేనా? అయితే ఈమెకి ఈమెకి వాళ్ళ పప్ప అంటే ఇష్టము, కానీ భయపడుతుంది.
ఇష్టం ఎక్కువ.
ఎందుకంటే ఆమె చేసే పనులకి.
బావ ఎక్కువ బెదిరియడము.
కొట్టాడు కానీ ఎప్పుడో ఒక్కసారి.
కొట్టాడు కానీ నార్మల్గా ఆమెకు భయపెట్టిస్తాడు. ఆమె అదే కొట్టడం అనుకుంటది.
ఎప్పుడో ఒక్కసారి కొడతాడు అంతేగాని అది కూడా కొట్టాడు ఎక్కువ.
కానీ కొంచెం భయం ఉండాలి అక్క.
అందుకే పోనంటది, ఎక్కువ మనతోటే ఉంటుంది.
కానీ ఎక్కువ ఎవరి ఇష్టం అంటే పప్పనే.
పప్పనే ఇష్టం అని చెప్తుంది. ఇప్పుడు నాని, నీకు మమ్మీ ఇష్టమా పప్ప ఇష్టమా? ఆ? నిజం చెప్పురా.
మమ్మీ.
నా అబద్ధం చెప్పొద్దురా నువ్వు.
నువ్వు ఏం చేసినావా?
ఏమని? ఏమని?
కాదు, ఉప్మా.
ఉప్మా నేను తినిపిస్తా, నేను ఇష్టం ఇక నీకు.
ఏ నాని పప్ప.
మరి పప్ప కూడా తినిపించింది కదరా.
కాదు.
ఇద్దరు ఇష్టం మమ్మీ నాకు.
చల్ల ఉండాలి.
చల్లగా ఉంది అది. నీకు ఎవరు ఇష్టం అంటే మమ్మీ పప్ప ఇద్దరు ఇష్టం అని చెప్పాలి. ఉం? ఏమని చెప్తా?
మమ్మీ పప్ప.
ఆ, అట్లా చెప్పాలి, సరేనా? పప్పతో మాట్లాడాలి, మాట్లాడుతూనే ఉంటావు కానీ కాకపోతే భయానికి అట్లా అంటున్నావు కదారా? ఉం? అంతేనా? పని చేసుకుందాం అయ్యా. తమ్ముడిని ఆడిపిస్తావు నువ్వు? ఆ? ఆడిపిస్తావారా?
ఆడిపిస్తా.
సరే మరి బాయ్, నేను పోతున్నా. ఆ?
ఎక్కడికి?
పోతున్నా నేను.
యాడికి?
ఏడికి పోతలే, ఇంట్లోకే పోతున్నా.
ఏం చేస్తున్నావు?
కూర వండుతున్నా.
ఏం కూర వండుతున్నావు స్వప్న?
కాలీఫ్లవర్.
కాలీఫ్లవరా? ఉడకబెట్టినాం ఆల్రెడీ. ఈ కాలీఫ్లవర్ని దీంట్లో మన ఎగ్గేసి వండితే ఏమవుతుంది?
ఫ్రై చేయొచ్చు, మంచిగా ఉంటుంది.
ఫ్రై చేయొచ్చా? ఫ్రై కాకుండా కర్రీలో ఎగ్గేస్తారా?
ఆ ప్రాసెస్ నేను ఎప్పుడు చేయలే. ఒకసారి చెల్లె చేసింది.
మంచిగా
ఇట్లనే ఉడకబెట్టి. నేను అప్పుడు క్యాలీఫ్లవర్ తినొద్దుగా క్రియాంశ పుట్టినప్పుడు.
అవునా? ఎందుకు?
సీజరిన్ అప్పుడు అవన్నీ ఫ్రైలు అవి ఇవన్నీ తిననీయరు కదా.
అవునా? ఆహా.
అప్పుడు ఒకసారి చేసిన ఉండే చెల్లె. కానీ నేను తినలే. బాగుంది అన్నారు నాయన ఇట్లా తిన్నోళ్ళు అందరు.
ఎగ్ కొట్టేసిందా లేకపోతే ఉడకబెట్టిందా?
ఇట్లా కొట్టేసి.
కొట్టి పడేసిందా? హే, అట్లా నచ్చదు నాకు.
ఏమో అట్లా చేసి.
ఈ కర్రీ ఇట్లున్నా మంచిగా ఉంటుంది కానీ మరీ అందులో ఎగ్గు నీసు నీసు వాసన బాగుంటుంది. తలుచుకుంటేనే ఎట్లా ఉంది.
ఉండొచ్చు ఆ ప్రాసెస్ కూడా, కానీ
ఇప్పుడు నానిపాప పరిస్థితి ఏంది? పంపిద్దామా లేకపోతే ఎట్లా?
లైట్ తీసుకో ఇక.
లైటా? ఏం స్వప్న, ఆమె డుమ్మ కొట్ట గిట్ట పంపించి ఇలా. ఏ నానిగా, ఏం చేస్తున్నావురా? టైం పాస్ అవుతలే కానీ నీకు ఏడైతుందిరా? టైం పాస్ అవుతలేదు. మంచిగా స్కూల్ పోతే అయిపోతున్నాయి కదరా.
కాదు.
రేపు పోదాం.
రేపు పోదామా? ఈరోజు?
ఇదే
హాలిడే ఏం కాదు, 11 ఓ క్లాక్ రమ్మన్నారు. ఇంకొక 5 మినిట్స్ ఉంది 11 కానికి. ఈ 5 మినిట్స్లో వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి మళ్ళీ 12:30కి వచ్చేద్దాం పా.
టీచర్ వాళ్ళు తిడతారు.
ఎందుకు తిడతారా?
టీచర్ కొడితే వల్ల.
ఎందుకు కొడతారా?
అలా ఎగ్జామ్స్ ఉన్నాయి అన్ని.
ఎగ్జామ్స్ లేవురా, ఈరోజు సైన్స్ ఫేర్ ఉందాడా?
సైన్స్ పోనా?
ఆ. రావాలి, అట్లా అనొద్దు.
రాను.
మరి ఏం చేస్తారు ఇంటికాడ? టైం పాస్ అవుతుందా ఇంటికాడ? కాదురా, ఖాళీ పీలి ఇంటికాడ కూర్చుంటే టైం పాస్ అవుతుందా ఇక్కడ?
తమ్ముడితో అనుకుంటా.
తమ్ముడితో తోతని తమ్ముడు అనుకోండిగా.
కాదు. యా, తమ్ముడు అనుకున్నాక నువ్వు వచ్చినాక తమ్ముడు లేచి ఆడుకుంటా.
ఏం చెప్తున్నావు ఏమోరా, నీకే తెలియాలి ఇక. ఆయన శిరీష, ఏడు వరకు వచ్చిందిరా పనులు? నీ బట్టలు ఉతుకుడు అయిపోయిందా?
బట్టలు ఉతకలే బావ, ఎండ ఉంది కదా.
ఎందుకురా ఈరోజు హాలిడేనా బట్టలకి?
అంటే ఎండకి బట్టలు వద్దన్నావు కదా బావ.
రైట్ రైట్, మంచి పని చేశారు.
అట్లా అని చెప్పి కొంచెం నానతాయి అని చెప్పి నానబెట్టి.
పొద్దున నానబెట్టుకొని సాయంత్రం 4:30కు అట్లా పిండేసి సాయంత్రం ఎండేసేది. అవి నైట్ అంతా ఆరుతాయి, పొద్దున్న ఏమైనా తీసుకోవచ్చు.
నిన్న ఉతికినే బావ ఈ రోజు బట్టలు. అంటే సాయంత్రం మడత పెట్టాల్సింది, ఎండ వల్ల.
ఇక నిన్న లేము కదా మనం కూడా.
అంటే సాయంత్రం ఎండేసినాం కదా బావ. పొద్దున ఉతికి.
రైట్. రైట్, అవును. అంటే ఇట్లా అయితే ఏమవుతుంది అంటే ఎక్కువ ఆరిపోవురా బట్టలు, ఎండకు వెలిసిపోతాయి కదా. ఇప్పుడు టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ కలర్ అన్నీ పోతాయి.
కలర్ అన్ని పోతాయి.
ఆ షర్ట్ మళ్ళీ మన వేసుకోబుద్ది కూడా కాదు. అది ఎంత కొత్తదైనా కూడా కలర్ పోయిన తర్వాత పాత దానికనే కనిపిస్తుంది. అందుకనే మనం నైట్ ఈవినింగ్ టైం ఎండాకాలం మాత్రమే సాయంత్రం పిండాలి.
ఎండాకాలం మాత్రమే.
ఇంకా నయ్యం, ఈ మంత్ వాషింగ్ మిషన్ తెద్దాం అనుకున్నాం.
ఎందుకు బావా?
ఏమో అందరు నన్ను తిడుతుర్రా. వాషింగ్ మిషన్ కావాలా?
మాకైతే వద్దనిపిస్తుంది.
ఏ సప్పుడు చేయవు, వద్దా?
ఎందుకు ఏమో.
బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది అబ్బా.
వాషింగ్ మిషన్
అంటే వాషింగ్ మిషన్ లేకపోతే బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది.
ఇట్లుంటే కొంచెం భయం ఉంటది, అమ్మో బట్టలు ఉన్నాయి, బట్టలు పిండుకోవాలి, అవి పెట్టేస్తే రేపటికి ఎక్కువ అవుతాయి అన్నట్టు ఉంటది.
పని ఉంది అన్నట్టు.
ఆహా.
అదే వాషింగ్ మిషన్ ఉందనుకో, ఏ మిషన్ ఉందిగా ఏం కాదు, 3 రోజుల బట్టలైనా ఒకసారి వేసుకుంటే పోతుంది అని అనిపిస్తుంది.
అంటే నాకేందంటే ఒకవేళ షూట్ ఉందనుకో, అలాంటి టైంలో మీరు బట్టలు బాసనల కాడ కూర్చుంటేనే 12, 1 అవుతుంది.
అది అయిపోయినాక చేసుకోవచ్చు, సాయంత్రం టైం ఎట్లా ఖాళీగానే ఉంటుంది కదా.
ఓకే ఓకే
అంటే మీరు కూడా మాకు హెల్ప్ చేస్తారు కదా బావ, పని ఎక్కువ ఉంటే. అప్పుడప్పుడు హెల్ప్ చేస్తారు కదా పని ఎక్కువ ఉంటే.
ఇప్పుడు ఇంకొకరు యాడ్ అవుతారు మనకి. ఫుల్ ఫుల్ తమ్ముడు.
ఇక తమ్ముడు ఉన్నాడంటే ఆయన ఫస్ట్ తమ్ముడు ఉంటే ఫస్ట్ ఒర్రుడు ఉంటుంది. చిన్న పిల్లగాడిలాగా చెప్తే సేమ్ నాన్నగాడు తమ్ముడు చెప్పగానే పని వినరు. ఒర్రి ఒర్రి ఒర్రితే అప్పుడు చేస్తారు. అలా ఇంట్రెస్ట్ ఉంటే మనం చెప్పకున్నా సరే వచ్చి చేస్తాడు. ఇంట్రెస్ట్ లేకపోతేనే ఒర్రాలి, ఇది రా ఇది చెయ్యి, ఇది రా ఇది చెయ్యి అనాలి.
నెబ్లైజర్ పెట్టిరా క్రియాన్ష్కి? మా నెబ్లైజర్ ఏందని అడిగారు. ఇదే మా నెబ్లైజర్. నాని అని తీసుకున్నాము. దాదాపు ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుందా తీసుకుని?
నాని పాప 11 మంత్స్ పాప ఉన్నప్పుడు తీసుకున్నాం.
అయితే 3 ఇయర్స్ అయిపోయింది అది తీసుకొని. ఎప్పుడో ఒకసారి తీస్తాము, ఇప్పుడు ఇది అవసరం వచ్చింది తీయాల్సి వచ్చింది అంతే.
అది తీసుకున్నాక పాపకి 3-4 సార్లు పెట్టినాము.
అంతే.
అంతే. క్రియాన్స్కి ఇది సెకండ్ టైం అంతే.
అంతే, అవును.
ఎక్కువ పెట్టాలి.
ఏమైందని?
చీమ వచ్చింది.
ఏం చీమరా?
కాదు, నేను కాడికి పోయినా, పోతే పోతే చీమ వచ్చినాయి ఆడ.
పోతే పోతే కరిచినాయా? వస్తుంటే కరిచినాయా, పోతుంటే కరిచినాయా?
పోతేనే వచ్చినాయి ఆడ.
మరి ఇప్పుడు ఉందా, పోయిందా?
పోయింది.
లేదురా, ఏ లేదు, పోయింది, తక్కువైంది.
ఇది కూడా.
ఏదిరా, రెండు చీమలు కరిచినాయా? ఏ కలవలేదా?
ఒకటే వచ్చింది.
ఒకటే కరిచిందా? ఏ పోయిందిలే. నీ స్నానం చేసినావారా?
జుట్టు వేసుకున్నా.
లిప్టిక్ కూడా పెట్టుకున్నావా? ఎవరు పెట్టించిర్రా?
మమ్మీ.
అట్లా అనకి, అట్లా అనకి, మంచిగా ఉన్నాయి జుట్లు కూడా బాగున్నాయి. ఏ సూపర్ ఉన్నాయిరా, బాగున్నాయి.
రౌండ్ అప్ చేసేది మమ్మీ వేసింది.
ఏమది?
రౌండ్.
వద్దు, అట్లా వీకకి, అట్లా వీకకి, మంచిగా ఉన్నాయి ఇట్లా. ఇక ఇంటికాడ ఉన్నావు ఈరోజు, పొట్టు పొట్టు ఎంజాయ్ చేస్తున్నావు కదరా. రేపు ఒక్కరోజు పోతే మళ్ళీ ఎల్లుండి హాలిడే. మన మ్యారేజ్ డే కదా. పోదా, పంపిద్దాం మన మ్యారేజ్ డేకి. మరి ఎందుకంటే ఏం స్వప్న? పప్పని కూడా, పప్ప ఫోన్ చేసిండు, డ్యూటీ చేసుకుని రమ్మని చెప్పిన ఇక.
ఎప్పుడు, రేపా?
ఎల్లుండి. మా పొద్దున్న వచ్చి ఏం చేస్తారు రేపు?
ఓకే.
డ్యూటీ అని అవుతుంది కదా.
మళ్ళీ ఎల్లుండి వస్తే శుక్రవారం వస్తాడు.
శనివారం ఉంటాడు, ఆదివారం డుమ్మా, సోమవారం డుమ్మా, మంగళవారం డుమ్మా, బుధవారం పోతాడు.
మంగళవారం అమ్మకి నైవేద్యం.
ఇటు వచ్చిందంటే గతం 4-5 రోజులు, ఒక వారం ఇటే అవుతుంది.
మళ్ళీ ఒక్కరోజు పోయి ఏం వస్తాడు?
అవును, అంతేలే. హే క్రియాంశ్, ఏం చేస్తున్నావు నాన్న? ఆ? స్నానం అయిపోయినావారా? స్నానం అయిపోయినావు కానీ బక్కగా అయినావురా క్రియాంశమ్మ. ఏ మొన్న ఓపించినావు, మర్చిపోయినావా? ఇంత ఫుల్ఫిల్గా ఓపియలే. నిమ్మలంగా ఎప్పుడు స్నానం చేయలేరా క్రియాంశమ్మను? క్రియాంశమ్మలో రాయి రాయిలో అమ్మర్ పండులో.
హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు హాయ్.
హాయ్ నాన్న.
స్నానం చేసినప్పుడు మంచిగా అనిపిస్తుంది.
అసలు
ఒక గంట సేపు కానీ ఇక మాసిపోయిన బొగ్గులు ఇక.
బొగ్గులెక్క అవుతారు.
అటు పోతారు, అది రుద్దుకుంటారు, ఇటు పోతారు, ఇది రుద్దు. ఆమె ఇప్పుడు ఇంత మంచిగా ఉందా?
ఇంకా సాయంత్రం ఏంది, అర్ధ గంటలో మొత్తం జుట్టు అంతా క్లియర్ అయిపోతుంది చూడు.
ఇది ఇట్లా పోతుంది, ఇది ఇట్లా అంటది, ఇది ఇట్లా పోతుంది. కళ్ళ కాటుక పెడితే ఏడ్చింది, ఇది మొత్తం స్ప్రెడ్.
అది ఎందుకు? అది ముక్కులో పెట్టుకుంటున్నావా? క్రియాంశి పెడతావా? ఓకే, పెట్టు, చూస్తా, పెట్టు, ఎట్లా పెడతావు? నేను పెట్టాలా చెప్పు.
వద్దు, నేను పెడతా.
సరే దా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో నాడు కానీ కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఆయననే మూసుకుంటుండు. ఆయన భయం చూడు. పెట్టనా వద్దా? ఆయన ఇప్పుడే ముక్కు మూసుకుంటుంది. వద్దా? అట్లా పెట్టనా?
వస్తాడంట నీ దగ్గరికి. ఇప్పుడు పెట్టు.
ఇక క్రియాంశ, ఆగా. పిట్ట దాయ్ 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 నానిగా.
పట్టుకో సప్న, అరే.
వద్దా?
ఇవి దొడ్డుగున్నాయి బాబా. నేను పెట్టిన బావా, నాకు ఆ పిల్లల డాక్టర్ చూపించిండు.
నేను మొన్న ఎత్తుకొని ఎట్లా పెట్టినా ఇట్లా ఎత్తుకొని.
ఎట్లా పెట్టాను?
పెడతా ఇప్పుడు, ఖచ్చితంగా పెడతా బావ, తుమ్మిపిస్తాయి నేను.
నాడు అది రీల్ తీయాలి, 3 రోజులు అవుతుంది రీల్ తీయక.
సరే.
మా ఇంట్లో మాత్రం తప్పకుండా అంబలి ఈ సమ్మర్లో అయితే 100% ఉంటుంది. ఒక మామూలు సీజన్లో అయితే సరే పెట్టినా పెట్టకున్నా కూడా ఈ సమ్మర్లో మాత్రం అంబలి 100%. ఎందుకంటే ఇది చాలా చలువనిస్తుంది. ఇంకోటి ఏంటంటే హెల్తీ, చాలా హెల్త్కి చాలా మంచిది ఈ రాగి జావ అనేది. అందుకని చెప్పేసి ఎవ్రీడే మనం చేస్తూ ఉంటాం. ఇంకో ఇటు దాకా చేస్తారు, ఇప్పుడు ఇటు దాకా పోయింది. ఇది మనం ఒక గ్లాస్ తాగితే అయిపోతుంది. దాని తర్వాత నిన్న డిమార్ట్కి వెళ్ళి ఒక పెరుగు తెచ్చినుండే, అది కూడా ఇప్పుడు కలుపుతారు. అన్నం వండినట్టు ఇప్పుడిప్పుడే. వచ్చేసి 1 అవుతుంది. నిన్న తీసుకొచ్చిన సామాన్లు డిమార్ట్లకి వెళ్ళి 1 గంటలకు ఎండలు ఎండుతూ ఉన్నాయి, ఇంకా తీసుకురాలే మనోళ్ళు. సరిపోతాయా రెండు?
ఆడ బకెట్ అది ఉన్నాయి.
మరి ఇంకోటి వేరే తీసుకోద్దా?
అయినా కాదు, ట్రప్పులు ఎందుకు, సంచి ఉంది, కాకపోతే ఒక ట్రప్పు తీసుకోపోదాం అంతే.
పట్టుకో.
సంచులు తీసుకొద్దాం.
ఎందుకు రిస్క్ మళ్ళీ? కార్తా తీసుకున్నావా? అది అట్లుంటుంది అన్నట్టు మన పద్ధతి.
తీసుకురా.
నేను పోను.
పో బావ.
నేను పోనని చెప్పిన, పోను, నేను పోను. తేపు. హలో హలో, ఏడిపోతున్నావు ఏడిపోతున్నావు? చెమట చెమట అవుతావురా, లోపడిగో. ఓ చెప్పులెట్ వేసుకోపో, సురసుర కాలుతున్నాయి కాలు. అబ్బా ఎండ మాత్రం బీభత్సం కొడుతుంది, పొద్దున చలి కూడా అట్నే పెడుతుంది. ఏమైనా ఎండిపోయి అంటే మన డ్రై ఐటమ్స్ ఉంటే ఆగమే ఇక. నిన్ననేమో తినబుద్ధి కాలేదు ఇవి చిప్స్, ఎప్పుడైతే ఉన్నాయి కథం పెడదాం. తా తొందర్రా. ఎప్పుడన్నా ఇది గుర్తుపెట్టుకురా, శేఖర్ బుడ్డి రిట్స్, శేఖర్ బుడ్డి రిట్స్. జై శ్రీరామ్. అబ్బా కాలు కాలుతున్నాయి, తొందర్రా.
నాని పప్ప కూడా లేరా?
ఆమె పట్టుకరాగల ఇంత తప్పు అట్లా వేయద్దు. నీ మోగాడు మేనేజారు ఎవరు కొట్టిరు? కాదు ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టిరేంది, పిలకలైతే రాలేగా.
నిన్న మనం తినే మీకు లేసిన. నానిగా లేస్తారా?
Thank you.
సగం సగమే ఉన్నాయి. ఇలా లేవక్క అసలు, కొన్ని కూడా లేవు.
ఇప్పుడు ఇద్దరు కాలు మొక్కలారా?
వద్దు బావ, తప్పు. ఈమె ముట్టుకోవద్దని చెప్పి నేను తీసుకొస్తున్నా.
నాన్న ఇది పట్టుకోరు నువ్వు. మరి లేసి నీకు చీ నీకొద్దా? ఇలా ఒకటి ఏముంది తెలుసా? రైట్, అది దానికోసం వచ్చినా నేను.
అంటే సామాన్ల కోసం రాలే.
ఇవి తమ్మినికి మళ్ళీ నీకు రెండు జాతలు ఉన్నాయిగా, మళ్ళీ ఏం తెచ్చుకున్నావు అంటే ఇక మళ్ళీ నన్ను తిడతారేమో. ఇంకా ఇదేమో నాకు.
మన పని ఏం పని బావా?
ఏ నాని లేవరయ్యా, లేవు.
ఇంగో. చూలు.
ఇవి నెల వస్తున్నాయా సప్న?
నెల వస్తాయి.
ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు, నెల వస్తాయి అన్నట్టు.
40 ఉంటాయి. రోజుకొక నైట్, ఎటన్నా 10 ఎక్స్ట్రా బయటికి పోయినప్పుడు.
ఓకే. పెట్రా, పై పెట్టు.
అబ్బో మెల్లగా.
పైన పెట్టు, లేపు.
అమ్మాయి నేను ఇస్తానా?
Very good girl. ఇది వచ్చేసి 49 రూపీస్, 149 రూపీస్ ఇది. 149. నీళ్ళు అదేంది, నీళ్ళు వెండి కానీ గాలి సప్న, నిమ్మకాయ వెండి నీకు. ఇప్పుడు సమ్మర్ కదా వచ్చేది, దానికోసం అని చెప్పి తెచ్చినాం సప్న.
ఫ్రిడ్జ్లో ఒకటో రెండు ఉన్నాయిగా, ఇప్పుడు ట్రై చేద్దాం.
ఇప్పుడు ట్రై చేద్దాం. దా దా సప్న, ట్రై చేద్దాం. అవి అయితే ఎత్తుకుందాం దా. దగ్గర యుద్ధం జరుగుతూ ఉంది. ఇక్కడ మధ్యాహ్న భోజన పథకం దగ్గర వాడు మొత్తం జారుతుడు పట్టుకొని మొత్తం వదలకుండా యుద్ధం చేస్తుడు గిన్నెలతోటి. నాన్న, అరే క్రియాంశ్ నాన్న, నువ్వు వీళ్ళకి రావాలరా బాబా. నువ్వేంద్ర అది పట్టుకొని ఎంతసేపు ఆడుతావు? పాప కాయాడు బాబు, నువ్వు పాప, నిన్ను పాప అంటారా, నిన్ను బాబు అంటారు. రా క్రియాంశమ్మా, అన్నం వేస్తావా?
ఇలా కావాలా నీకు?
లేరా తప్పడకి. ఓకే. మా ఇంటి సందున, మా ఇంటి సందు ఇంట్లో ఒకటి వచ్చేసి ఆడుకుంటాడు ఆడే. ఇక పెరుగు తెచ్చిరా? ఏం కూర? నాకు తెలిసి కాలీఫ్లవర్.
డాడీ, నాకు మోషన్స్ అవుతుంది.
నీకా? అట్లా అనొద్దురా, తప్పు.
నీకు పెరుగు పోయన్నా?
ఆ ప్యాకెట్లో కలగల ఉంటుంది.
అదటి తమ్మిని కట్టిరా.
ఆ తమ్మునికి ఇచ్చే నన్ను ఆడుకుంటాడు.
ఆడుకుంటాం మనం తిందాం. సరే నాన్న, మేము ఆడుకుంటాం, మీరు ఆడుకో, నేను తింటాం.